ఓం శ్రీ సాయిరాం. నా పేరు మాటూరి వెంకట మురళీకృష్ణ, మాది మధిర. ఇక్కడ సత్యసాయి సేవా సమితికి కన్వీనర్గా పనిచేస్తున్నాను. నేను ఇక్కడ దీంట్లో ఇక్కడికి రావడానికి 1992లో నేను వచ్చాను స్వామిలోకి. వచ్చినప్పుడు నాకు చాలా అలవాట్లు ఉన్నాయి. ఆ అలవాట్లన్నీ కూడా మొత్తం బయట వెళ్ళిపోయిన అన్ని అలవాట్లు కూడా నేను ఇప్పుడు ఏమి అలవాట్లు లేవు, అన్నీ మానేశాను. నేను ఈ దీంట్లో రావడం వల్లే నేను స్వామి అనుగ్రహం వల్ల ఈ అలవాట్లన్నీ మానటానికి నాకు ఇక్కడున్న సిచ్యువేషను, భజన్స్ అవన్నీ నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది. భజన్స్ అంటే ఇంట్లో బాల వికాస్ కార్యక్రమాలు పెట్టేవాళ్ళం. అట్లా పిల్లల్ని కూడా పెట్టాము బాల వికాస్కి. అందులో నేను 1992లో వెళ్ళాను స్వామి దగ్గరికి. స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ముందు మా మిస్సెస్ వెళ్ళింది సర్వీస్కి ఆమెను పంపించా. అంటే నాకు కూడా ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండి నేను వెళ్ళలేకపోయాను. ఫస్ట్ ఆమెను పంపించాను. ఆమెను పంపించిన తర్వాత ఆమె గారికి ఫస్ట్ టైం పాద నమస్కారం వచ్చింది. నేను సెకండ్ టైం నేను పోతే నాకు నా నుంచి పాద నమస్కారం లేదు నాకు. అయినా కూడా నేను బాధపడలేదు. ఎందుకంటే నాకు అవకాశం రాలేదు, ఆమెకు అవకాశం వచ్చిందని నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అందులో ఇట్లా నేను దీనిలో రావడానికి కారణం కూడా ఆ విధంగా వచ్చిన తర్వాత క్యారెక్టర్ డెవలప్ చేసుకోవాలి. స్వామిలో వచ్చామంటే మనం చూసేది ఫస్ట్ చూసేది అంటే మన యొక్క యాటిట్యూడు, క్యారెక్టర్, ఈ రెండే చూస్తారు. ఎవరైనా చూసినా కూడా స్వామి డివోట్ వీడు అని అనుకోవాలి, అంతే తప్ప వీడేంటి డివోటీ అనకుండా ఉండాలనే నా ఉద్దేశం. ఇప్పుడు మా మనవడు కూడా లైన్లో ఉన్నాడు. మా మనవడు కూడా బాల వికాస్కి వస్తుంటాడు, భజన్స్ పాడుతుంటాడు. వాడికి ఇప్పుడు 14 ఇయర్స్ నడుస్తుంది. వాడు కూడా ఉన్నాడు. ఇప్పుడు మేము కూడా సత్యసాయి సేవ ఆర్గనైజేషన్ వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్తగా కన్వీనర్ అయిన తర్వాత మేము కూడా బాల వికాస్ సెంటర్లో ఒక 8-9 పెట్టాలి. స్వామి పుట్టినరోజు సందర్భంగా ఈ 97 సందర్భంగా అవి కూడా బాల వికాస్ సెంటర్స్ కూడా స్టార్ట్ చేయాలని మేము స్వామి అనుగ్రహంతో స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. అడుగడుగునా మాకు అన్ని అనుభూతులే. మనం ఏ కార్యక్రమం చేసినా కూడా దిగ్విజయం అవుతుంది. అది ఇప్పుడు కూడా మాకు పాజిటివ్ థింకింగే తప్ప, స్వామిలో వచ్చిన పాజిటివ్ థింకింగ్ తప్ప నెగిటివ్ థింకింగ్ లేదు. ఇది అవ్వాలంటే మాకు టక్కున అయిపోతుంది. అది అనుగ్రహం అట్లా వచ్చేస్తూనే ఉంది. మేము ఏ తలుచుకున్నా కూడా అదైతే ఇంట్లో కుటుంబ పరంగా కానీ సంస్థ పరంగా కానీ అన్నీ కూడా మేము చేస్తూనే ఉన్నాం. స్వామి ఫోల్డ్లో ఉంటే వాళ్ళ కుటుంబాలు కూడా మంచిగుంటే బాగుపడతాయి. అందులో ఈ ఎక్కువ ఇవాళ రేపు ఎలా ఉన్నారంటే తల్లిదండ్రులను బట్టి పిల్లలు కూడా ఉంటారు. మనం మారితే పిల్లలు మారుతారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా దీంట్లో రావడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ పిల్లల్ని సేవ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. స్వామి లైన్లో స్వామి చెప్పేది కూడా అంటే హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్, Love all serve all. సేవ ఎలా చేయాలో కూడా స్వామి చూపించాడు రోల్ మోడల్గా. మనకి పుట్టపర్తి ఒక ట్రైనింగ్ సెంటర్, అక్కడి నుంచి వచ్చిన తర్వాత మనం దాన్ని చేసుకోవాలి, డెవలప్ చేసుకోవాలని ఉద్దేశంతోనే నేను స్వామిలో ఉన్నాను. ఇక నా జీవితం అంతా కూడా స్వామితోనే కొనసాగాలని నా ఆకాంక్ష. స్వామి ఏం చేస్తే.
ఓకే.